గుంటూరు ఆర్ అగ్రహారం శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో దసరా ఉత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహించేందుకు ఉత్సవ కమిటీ ఏర్పాటు చేయడం జరిగిందని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మొహమ్మద్ నజీర్ అహ్మద్ తెలిపారు. రాజకీయాలకు అతీతంగా ఆర్యవైశ్య పెద్దలతో చర్చించి యాభై నాలుగు మందితో కమిటీ వేశామన్నారు. అమ్మవారి దేవస్థానం ఔన్నత్యాన్ని ప్రతిబింబించేలా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయంలో మెరుగైన మౌలిక సదుపాయాలను ఈ ఉత్సవ కమిటీ కల్ప ఈ ఉత్సవ కమిటీ చైర్మన్ గా ఈరంటి వరప్రసాద్, కన్వీనర్లుగా కోట శేషగిరి, కారంశెట్టి లోకేష్, బి రాంబాబు, నేరల్ హరితో పాటు ఎనిమిది మంది ప్రధానంగా వ్యవహరిస్తారని వివరించారు. ఆదివారం అమ్మవారి దేవస్థానంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే నజీర్ అహ్మద్, బీజేపీ జిల్లా అధ్యక్షులు వనామా నరేంద్ర కలిసి మాట్లాడారు. అమ్మవారి దేవస్థానం ప్రధాన రహదారికి మరమ్మతులు చేయిస్తామన్నారు. అలాగే ఉత్సవాల సమయంలో ఇక్కడ ట్రాఫిక్ సమస్య లేకుండా చూస్తామన్నారు. అదేవిధంగా ఆలయంలో జనరేట్ ఏర్పాటు చేస్తామన్నారు. అమ్మవారికి సేవ చేయడానికే ఈ ఉత్సవ కమిటీని ఏర్పాటు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి పాదర్తి దుర్గారావు, ఎన్డీఏ కూటమి నాయకులు సాగర్, కొత్తూరు వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున గుంటూరు నగరం ఆరగ్రహారంలోని కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో రేపు రాబో రోజుల్లో దసరా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరగటానికి ఇంతకుముందు ఎప్పుడూ లేని విధంగా జరగాలని చెప్పి మన స్థానిక శాసనసభ్యులు మన మొహమ్మద్ నజీర్ గారు అభిలాష మేరకు మేము వారు మా అందరు ఆర్యవైశ్య పెద్దల్ని కానివ్వండి, పార్టీలో ఉన్న అన్ని పార్టీలో ఉన్న ఆర్యవైశ్య నాయకులందరినీ కూడా కూర్చోబెట్టుకొని చర్చించి ఒక యాభై నాలుగు మందితో ఒక కమిటీని ఏర్పాటు చేశారు. వారు వారి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ నవరాత్రి ఉత్సవాలు ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా ఘనంగా జరగాలని చెప్పి వారి కోరిక వారి కోరిక మేరకు ఏదైతే వారు ఎంపిక చేసిన సభ్యులందరూ కూడా మేము వారి కోరిక తీరుస్తామని చెబుతున్నాం. అట్లాగే వారు మాకు ఒక ఇది కూడా చేశారు. ఒక ఈ సంవత్సరం మీరు చేశారు కాబట్టి నవరాత్రులు తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత దాని గురించి ఎవరు పట్టించుకోరు, బాగా చేశారని చెప్పుకుంటారు. మీ కమిటీ తరపున మీరు గుడికి ఒక ప్రత్యేకంగా స్థిరంగా ఉండేట్టు ఒక పని చేయాలి అని చెప్తే దానికి గుడికి అవసరమైన జనరేటర్ని వారు ఏర్పాటు చేయాలని వారు చెప్పారు.
మూడు సంవత్సరాల ఘన చరిత్ర కలిగిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దసరా నవరాత్రులకి మరి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మంచి వాతావరణంలో అందరినీ కలుపుకుంటూ ఈ యొక్క ఉత్సవ కమిటీని ఏర్పాటు చేయడం అందరికీ కూడా ఆనందంగా. మరి దసరా ఉత్సవాలు అనగానే రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా మరి గుంటూరు కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయంలో ఉత్సవాలు జరగడం కూడా మనం గతం నుంచి చూస్తూనే ఉన్నాం. ఎంతో మంది భక్తులు వచ్చి కుంకుమ పూజతో పాటు అనేక రకాల పూజల్ని సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారు. అన్నదానం కూడా నిత్యం జరుగుతూ ఉంటుంది. మరి వాటిలో కూడా అందరూ కుల మతాల అతీతంగా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఎన్నో ఏళ్ల నుంచి అమ్మవారి గుడి దగ్గర నుంచి హిమని సెంటర్ దాకా కూడా రోడ్లు బాగాలేదు, అమ్మవారి ఊరేగింపు జరపాలన్నా అట్లానే భక్తులు రావాలన్నా కూడా ట్రాఫిక్ ఇబ్బంది ఉన్నదని చెప్పంగానే మరి ఎమ్మెల్యే నజీర్ గారు తక్షణమే మున్సిపల్ అధికారులతో, ఆర్అండ్బి అధికారులతో మాట్లాడి ఈ రోడ్డుని వేయించే కార్యక్రమం కూడా చేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అట్లానే మరి గుడికి కావాల్సిన అనేక మౌలిక సదుపాయాలు గత కమిటీలు అన్ని ఏర్పాటు చేసినా కూడా మరి విద్యుత్ అంతరాయం కలిగినప్పుడు కొద్దిగా ఇబ్బంది కలిగిన వాతావరణం, అట్లాగే అనేక సమస్యలు ఉన్నా కూడా మరి ఉత్సవ కమిటీ ఏర్పడంగానే తక్షణం ఆ యొక్క వాటి మీద దృష్టి సారించి వాటిని మేము ఎమ్మటనే చేపడతాము, ఆ యొక్క భక్తులకి అసౌకర్యాలు కల్పించకుండా చేస్తామని కూడా తెలియజేయడం జరిగింది. అట్లానే భక్తులు టూ టౌన్ నుంచి వచ్చే వాళ్ళకి ఈ కోనేరు రోడ్డు మీదుగా వచ్చి అక్కడ పార్కింగ్ ఏర్పాటు చేయడంతో పాటు అక్కడ లైటింగ్, అక్కడ వసతి సౌకర్యాలు, అక్కడ శానిటేషన్ ఇబ్బంది కూడా లేకుండా కూడా చూస్తామని తెలియజేయడం. అలానే చలమయ్య కాలేజీ వాళ్ళతో కూడా మాట్లాడి అక్కడ కూడా పార్కింగ్ సౌకర్యం ఏర్పాటు చేయడం. అలానే హిమని దగ్గర నుంచి ఇక్కడ దాకా అమ్మవారి గుడి దాకా ఏదైతే రవాణా సౌకర్యానికి ఇబ్బంది పడుతున్నారో ఆటోలు కానీ లేదా కార్లు కానీ వాటిని కూడా గుడి ముందు దాకా వచ్చే ఏర్పాట్లు ట్రాఫిక్ పోలీసులతో మాట్లాడి అన్ని చేస్తానని కూడా ఎమ్మెల్యే గారు నజీర్ గారు చెప్పడం కూడా మా అందరికీ ఆనందంగా ఉంది. ఈ యొక్క ఉత్సవాల్లో ప్రతి ఒక్క భక్తులు పాల్గొని అమ్మవారి కృపకి పాత్ర కావాలని కూడా నేను తెలియజేస్తున్నాను. ఈ ఉత్సవ కమిటీ వాళ్ళందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో బాగా చేయాలి, ఇంతకుముందు జరగని విధంగానే ఇక్కడ కార్యక్రమాలు జరిగినాయని కూడా తెలియజేయాలి. ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ ఆర్యవైశ్యులతో పాటు పెద్దలందరూ కూర్చొని రాజకీయాలకు అతీతంగా చేయడం కూడా హర్షించదగిన విషయం. ధన్యవాదాలు.
అతి పురాతనమైనటువంటి విశిష్ట కలిగినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానాన్ని రాబోయేటువంటి దసరా ఉత్సవాలకు అలాగే ఆలయ నిర్వహణ కోసం కమిటీని ఏర్పాటు చేసుకొని ముఖ్యంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా వైభవంగా జరిపేటువంటి దసరా ఉత్సవాల్ని మరింత వైభవంగా మరింత ప్రతిష్టాత్మకంగా ఎప్పుడు లేనటువంటి విధంగా జరపాలనే ఆలోచనతో ఈరోజు ఒక నూతనంగా ఒక ఉత్సవ కమిటీని ఏర్పాటు చేసుకొని దాంట్లో ఎటువంటి రాజకీయాల ప్రమేయం లేకుండా ముఖ్యంగా ఆర్యవైశ్య సమాజానికి సంబంధించినటువంటి పెద్దలందరితో కూడా సమాలోచనలు చేసి వారందరి నిర్ణయాలను తీసుకొని ఒక కమిటీని ఏర్పాటు చేసి ఈరోజు వారందరి ద్వారా పెద్ద ఎత్తున రాబోయేటువంటి దసరా ఉత్సవాలకు మరింత వైభవంగా జరిపేటువంటి ఆలోచనతో ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి పెద్దలు వనమా నరేంద్ర గారు, అలాగే జనసేన పార్టీ నుంచి నాయకులందరితో పాటు మా సోదరుడు సాగర్, అలాగే మిత్రులు ఈరంటి వరప్రసాద్ బాబు గారు, సిటీ బస్ బాబు గారు, అలాగే తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమికి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు, ఆర్యవైశ్య సమాజానికి సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా ఒకటికి రెండు సార్లు కూర్చొని మాట్లాడుకొని నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆర్యవైశ్య సోదరుని కూడా వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తూ ఈరోజు ఒక మంచి కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా వీళ్ళందరూ కూడా ఎంతో బాధ్యతగా, ఎందుకంటే ఈరోజు ఆలయ ఏదైతే వంద నూట మూడు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి అమ్మవారి సేవ చేసుకునేటువంటి అవకాశం వచ్చింది కాబట్టి ప్రతి ఒక్క సభ్యుడు కూడా దీంట్లో ఒక మంచి కార్యక్రమాన్ని చేసేటువంటి క్రమంలో ఎక్కడ ఇబ్బందులు లేకుండా కలిసిమెలిసి ఒక మంచి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని తీసుకొని విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కమిటీకి అధ్యక్షుడు ఉన్నటువంటి బాబు గారు, సిటీ బస్ బాబు గారు ఎంతో ఓర్పుతో ఆలోచనతో ప్రతి ఒక్కరు కూడా కలుపుకొని ఆయన నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని మరింత విజయవంతం చేసేటువంటి దిశగా ప్రతి ఒక్కరు కూడా కలిసి రావాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజు కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.